జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత రెండవ అధ్యాయము సాంఖ్యయోగము ముప్పైవ శ్లోకము. దేహీ నిత్యం అవధ్యోయం దేహే సర్వస్య భారత తస్మాత్ సర్వాణి భూతాని నత్వం శోచితుం అర్హసి. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ భగవానుడు సకల ఉపనిషత్సారభూతమైన శ్రీమద్భగవద్గీతను, అందులోని సాంఖ్యయోగాన్ని, ఆత్మతత్వాన్ని అర్జునుడితో పాటు మనందరికీ ఉపదేశం చేస్తూ ఈ రకంగా అంటూ ఉన్నాడు. అర్జున, దేహాలలో ఉండే ఆత్మ ఏనాడూ వధింపబడేది కాదు. అట్లాంటి ఆత్మ అన్ని దేహాలలో ఉంటుంది కాబట్టి ఇక నువ్వు ఏ ఆత్మను గురించి శోకించనవసరము లేదు. ఎందుకంటే ఆత్మను నువ్వు చంపలేవు కనుక అంటూ శ్రీకృష్ణ భగవానుడు ఈ సృష్టిలో దేహాలు అనేటటువంటివి రకరకాలుగా ఉన్నాయి. అన్ని దేహాలలో జీవులుంటారు. ఆ జీవులందరి స్వరూపము ఒక రకంగానే ఉంటుంది. దేహాలు మాత్రమే వేరువేరుగా కనిపిస్తాయి. అయితే ఆ రకంగా పైన కనిపించే దేహాలు మాత్రమే వధింపబడేవి. దేహాలు వధింపబడినా సరే లోపల ఉన్నటువంటి జీవులు మాత్రం వధింపబడరు అంటూ ఆత్మ అనేటటువంటి దానికి, జీవుడు అనేటటువంటి దానికి చావు, మరణమంటూ లేదు అని శ్రీకృష్ణ భగవానుడు స్పష్టపరుస్తూ ఉన్నాడు. ఈ శ్లోకము ద్వారా మనము గమనించి పాటించవలసినటువంటి విషయం, మనము మన నిత్య జీవితములో ఎవరిని చూసినా వేటిని చూసినా ఆయా దేహాలలో ఉండేటటువంటి ఆత్మ మనము ఒక్క స్వరూపము కలిగిన వారమే అనేటటువంటి విషయాన్ని జ్ఞాపకం చేసుకుంటూ తద్వారా శరీరాలు వేరు ఆత్మ వేరు అనే స్పష్టతను, అవగాహనను పెంచుకునే ప్రయత్నం ప్రతినిత్యము చేస్తూనే ఉందాం.
దేహీ నిత్యమవధ్యోయం దేహే సర్వస్య భారత తస్మాత్ సర్వాణి భూతాని నత్వం శోచితుమర్హసి. ఓం. అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుకయోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాసమహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్.
శ్రీమద్భాగవతము ఎనిమిదవ స్కందములో సూతమహాముని శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుక యోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, సత్యవ్రతుడు మత్స్యరూపములో ఉన్నటువంటి భగవానుడిని, మత్స్యనారాయణుడిని ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఓయి భగవంతుడా, మోక్షప్రదాతవు నువ్వే, అందుకే నీ చరణారవిందములనే శరణు వేడుకుంటున్నాను. అచక్షు అంధస్య యథా అగ్రణీః కృత తథా జనస్య అవిదుషః అబుధః గురుః.
కన్నులు లేనివారికి కన్నులు కలవాడు దారి చూపినట్టు, ఆత్మోద్ధారణమే జీవిత లక్ష్యము అనేటటువంటి జ్ఞానము లేని జీవులకు జ్ఞానము కలిగినటువంటి నువ్వే సూర్యునిలాగా ప్రకాశాన్ని ఇస్తూ ఉంటావు, జ్ఞానబోధ చేస్తూ ఉంటావు కదా. అందుకని నువ్వు తప్ప ఇతరులు ఎవ్వరూ గురువులు కారు. నువ్వు తప్ప మిగిలిన వారిని గురువు అని అనుకోవటం ఎట్లాంటిదంటే గ్రుడ్డివానికి గ్రుడ్డివాడు దారి చూపినట్టు అట్లాంటిదన్నమాట. అజ్ఞానికి అజ్ఞాని దారి చూపినట్టు అవుతుంది ఇతరులను ఆశ్రయించటం అంటే. భగవన్, నిన్ను తప్ప ఇతరులను గురువు అని అనుకోవటం వల్ల ఎట్లాంటి ఉపయోగము ఉండనే ఉండదు. ఈ లోకములో జనన మరణ చక్రములో తిరుగుతూ శరీరమే నేను అనేటటువంటి భావనతో కూడిన సంసారములో ఉన్నవాడు కూడా నేను గురువును అనేటటువంటి అహంకారముతో ఇతరులను చెడుదారుల్లో పంపిస్తూ ఉన్నాడు, చెడుదారులను ఉపదేశం చేస్తూ ఉన్నాడు. అట్లాంటి వారిని గురువు అని భావించి అనుసరించేటటువంటి వారు ఇక శాశ్వతముగా ఈ కర్మబంధములోనే ఉండిపోతూ ఉన్నారు. హే భగవన్, త్వం సర్వలోకస్య సుహృత్ ప్రియా ఈశ్వరః ఆత్మా గురుః జ్ఞానం అభీష్టసిద్ధిః. చెలివై చుట్టమవై మనస్థితుడవై చిన్మూర్తివై ఆత్మవై కోర్కుల పంటవై విభుడవై. భగవన్, నువ్వే నిజమైనటువంటి జ్ఞానాన్ని ఇచ్చే పరమ గురువువు. నువ్వే సకల లోకాలకు అందరికీ శ్రేయోభిలాషివి. నువ్వే అందరికీ ప్రియమైనటువంటి మిత్రుడవు. నువ్వే పరమ జ్ఞానదాతవు. నువ్వే నియామకుడవు. నువ్వే అందరి యొక్క కోరికలను తీర్చేటటువంటి వాడివి. నువ్వే పరమాత్మవు అంటూ సత్యవ్రతుడు మత్స్యనారాయణుడిని ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః. కృష్ణం నమస్యామ్యహం. కృష్ణే నామరశత్రవో వినిహతాః. కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోఽస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం. హే కృష్ణ సంరక్ష మాం.
శ్రీమద్భగవద్గీత రెండవ అధ్యాయము ముప్పైవ శ్లోకము. దేహీ నిత్యమవధ్యోయం దేహే సర్వస్య భారత తస్మాత్ సర్వాణి భూతాని నత్వం శోచితుమర్హసి. దేహీ నిత్యమవధ్యోయం దేహే సర్వస్య భారత తస్మాత్ సర్వాణి భూతాని నత్వం శోచితుమర్హసి. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.